అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం 9వ తేదీ మంగళవారం రోజున kumbha rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ధనిష్ట 3, 4 పాదములు లేదా శతభిషం 1, 2, 3, 4 పాదములు లేదా పూర్వభద్ర 1, 2, 3 పాదములో జన్మించిన వారు kumbha rasi కి చెందెదను. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, కుజదోష సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన చేతబడి, చిల్లంగి, బాణమతి ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా ఎవరు చేశారో వారి పేరుతో సహా చెప్పబడిన మా యొక్క ప్రత్యేకత ఇంటి వాస్తు అనగా మీరు కట్టుకోబోయే లేదా ఉన్నటువంటి ఇంటి వాస్తులో కానీ మట్టిలో కానీ ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా స్కానర్ ద్వారా చెక్ చేసి తక్షణ పరిష్కారం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ 9వ తేదీ, సంవత్సరం 2025, తిథి పంచమి, నక్షత్రం ఆశ్లేయ, కరణం తైతుల, పక్షం కృష్ణపక్షం, యోగం ఇంద్ర, రోజు మంగళవారం. అభిజిత్ కాలం ఉదయం 11:46 నుండి 12:30 వరకు. అదేవిధంగా అమృతకాలం ఉదయం 12:48 నుండి 2:22 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:50 నుండి 9:34 వరకు. అదేవిధంగా రాహుకాలం సాయంత్రం 2:53 నుండి 4:15 వరకు. యమగండం ఉదయం 9:23 నుండి సాయంత్రం 4:46 వరకు. ఈ రోజు దిశ దక్షిణ, దక్షిణ దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం 6:39, సూర్యాస్తమయం 5:38. ఈ యొక్క రాశి వ్యక్తులకు పని ఉద్యోగాలలో నిలిచిపోయినటువంటి పనులు కదలటం, మీ యొక్క ప్రతిభకు గుర్తింపు రావటం, అధికారులు లేదా పెద్దల నుంచి సహకారం లభించడం కనిపిస్తుంది. కొత్త పనులు ప్రారంభించడానికి మీ యొక్క ప్లాన్స్ అమలు చేయడానికి కూడా ఇది కాలం సహకరిస్తుందనే చెప్పవచ్చు. అదేవిధంగా కుటుంబం సంబంధాలలో మొదటి చిన్న అపార్థాలు కనిపించినా తరువాత రోజుల్లో ఇంట్లో ఆనందం, శాంతి అనుభవం ఏర్పడుతుంది. మీ యొక్క మాటకు కూడా విలువ పెరుగుతుంది. కుటుంబం నుంచి శుభవార్తలు కూడా అందవచ్చు. పెద్దలకు గౌరవం కూడా ఏర్పడుతుంది. చిన్నవారికి ప్రోత్సాహకరం ఇస్తే మరింత శుభఫలం వైపు అడుగులు వేస్తారు. అదేవిధంగా ఒత్తిడిని జయించి మంచి ఫలితాలను అందుకునే విధంగా కాలం కూడా సహకరిస్తుంది. మనసులో ఉన్నటువంటి కొన్ని సందేహాలు కూడా తొలగిపోవును. నిర్ణయాలు స్పష్టంగా కనిపించడమే కాకుండా మీరు ముందుగా ప్లాన్ చేసినటువంటి పనులు కూడా ఒక్కొక్కటిగా ఫలితం ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క సూచనలు అధికారులు కూడా సీరియస్గా తీసుకునే అవకాశం ఉంది. పాత బాకీలను కూడా వసూలు చేస్తారు. వేచి ఉన్నటువంటి మొత్తాలు అకౌంట్లో పడే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఇన్సెంటివ్స్ కూడా అందే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో మీకు అనుకూలంగా ఏర్పడుతుంది. ఆనందంగా ముందుకు సాగుతారు.
అదేవిధంగా తప్పును సర్దిద్దుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. ప్రేమిస్తున్నటువంటి వారికి గతంలో వచ్చినటువంటి అపార్థాలు కూడా తొలగిపోయి ఒకరినొకరు కూడా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. వివాహితులకు కొత్త అర్థాలు, కొత్త అనుబంధాలు, మరింత నమ్మకం కూడా ఏర్పడుతుంది. కుటుంబంలో శుభవార్తలు వినిపించే అవకాశాలు కూడా అధికంగా ఏర్పడిన పెద్దలు మీపై సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తారు. చిన్నవారికి మీ యొక్క మద్దతు కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రోజున శక్తి తిరిగి వచ్చేలా అనిపిస్తుంది. అదేవిధంగా పెద్ద పెద్ద సమస్యలు కూడా తొలగున. తేలికపాటి ఆహారం, నీళ్లను ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికలను కూడా బలంగా వేస్తారు. గతంలో ఆందోళన కలిగించినటువంటి విషయాలు కూడా ఇప్పుడు మీ యొక్క నియంత్రణలోనికి వచ్చే అవకాశం ఉంది. పని ఒత్తిడిపై విజయాన్ని సాధిస్తారు. ధనలాభం ఏర్పడుతుంది. అదేవిధంగా పనిలో ప్రగతి ఏర్పడుతుంది. కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది. సంబంధాలను అర్థం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. ఆరోగ్యంలో స్థిరత్వం ఏర్పడుతుంది. మానసిక ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా ఆరోగ్యం, పని, ధనం, సంబంధాలు, కుటుంబం, ఇవన్నీ కూడా మీకు ముందుగా అనుకున్న పనుల విధంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా మీ యొక్క ఆలోచన శక్తి మునుపటి కంటే మంచి ఖచ్చితత్వంగా నిర్ణయాలు మరింత తీసుకునే అవకాశం కూడా ఉంది. మీరు చేసే పనిలో వేగం కూడా పెరుగుతుంది. పెద్దలు, అధికారుల నుంచి సహకారం కూడా ఏర్పడుతుంది. మీ యొక్క ఆలోచనలను ఇతరులు గౌరవించే విధంగా కూడా ఉంటారు. కొత్త బాధ్యతలను కూడా ఏర్పరచుకుంటారు. నిలిచిపోయినటువంటి పనులు కూడా పరిష్కరిస్తారు. పని చేయాలన్నటువంటి ఆనందం, మీలో ఉన్నటువంటి ప్రతిభ బయటపడటానికి ఇది మంచి పరిస్థితులనే చెప్పవచ్చు. గతంలో చేసినటువంటి శ్రమ ఇప్పుడు మంచి ఫలితాల రూపంలో తిరిగి వచ్చే అవకాశం ఉంది. మీరు ఏ పని చేస్తున్నా, జాబ్, ప్రైవేట్ ఉద్యోగం, ప్రభుత్వ రంగం, IT, management, ఎటువంటి చిన్న వ్యాపారం చేసినా సరే అనుకూలంగా ఉండే రోజనే చెప్పవచ్చు. మొదట్లో చిన్న చిన్న ఖర్చులు పెరిగినా తరువాత ఆదాయం స్థిరపడుతుంది. పాత బాకీలు చెల్లింపులు వచ్చే అవకాశం కూడా ఏర్పడుతుంది. అనుకోని విధంగా లాభాలు కూడా ఏర్పడిన ఇప్పుడు ఆర్థికంగా ఎదిగే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా వివాహితుల దాంపత్యంలో మంచి అనుబంధం, శాంతి, బంధం బలపడుతుంది. అదేవిధంగా ఇంట్లో శుభవార్తలను కూడా వింటారు. కొత్త అవకాశాలను చేజిక్కించుకుంటారు. కొత్త ప్లాన్లు అమలు చేస్తారు. కుటుంబంలో జరగబోయే పుణ్య కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈ రోజు మీకు మంచిగా జరిగే అవకాశం ఉంది. తాగునీరు ఎక్కువగా తీసుకుని, తేలికపాటి ఆహారాన్ని తీసుకుని మంచి నిద్ర చేస్తే ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. మీరు ఏ పని చేసినా, ఏ సమస్య ఎదురైనా శాంతియుతంగా, తెలివిగా పరిష్కరించగలిగే శక్తి సామర్థ్యం కూడా మీలో ఏర్పడుతుంది. మనసులో ఉన్నటువంటి ఆందోళనలు, భయాలు, సందేహాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. మీకు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మీ యొక్క లక్ష్యాల దిశగా ముందుకు సాగటానికి మంచి మంచి కాలమనే చెప్పవచ్చు. అదేవిధంగా నూతన పద్ధతులను కూడా అవలంబిస్తారు. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. ఫలితాలను సొంతం చేసుకుంటారు. లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలవద్దు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. సమయానికి ఆహార నియమాలను పాటించడం చాలా మంచిది. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతో శుభ ఫలితాలను అందుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు. ధనలాభం, మనశ్శాంతి లభిస్తుంది. అదృష్టయోగం ఏర్పడుతుంది. మీలోని పోరాట పటిమ విజయాన్ని అందిస్తుంది. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. బాధ్యతలు పెరిగిన కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. ఆర్థిక విషయాలలో సమస్యలు పెరగకుండా చూసుకుంటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. హానికరమైనటువంటి పనులకు దూరంగా ఉంటారు. ఆరోగ్య పరిరక్షణ అవసరం. దైవ ధ్యానంతో ప్రశాంతత ఏర్పడుతుంది. ధైర్యంగా పనులు పూర్తి చేస్తారు. మంచి ఫలితాలను సాధిస్తారు. ఆశించినటువంటి ఫలితాలు కూడా సిద్ధిస్తాయి. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. ముఖ్యమైనటువంటి పురోగతి ఏర్పడుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను కూడా వింటారు. సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. సమస్యలు తొలగున మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతగా పనిచేస్తారు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఇబ్బందులు తొలగిన అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. మంచి పనులు చేపట్టడానికి ఇది అనుకూల సమయమనే చెప్పవచ్చు. మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం అందుతుంది. తోటివారి సహకారం లభిస్తుంది. ఏకాగ్రతగా పనిచేస్తారు. అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. విలువైనటువంటి వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందున సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.